M NEWS కి స్వాగతం. గత 4 సంవత్సరాలుగా వర్మాస్ కావ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ నేతృత్వంలో ఏర్పాటైన అన్నా క్యాంటీన్ నిరంతరాయంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజల ఆకలి తీర్చిన మహోన్నత వ్యక్తి మాజీ ఎమ్మెల్యే వర్మ అని టీడీపీ పిఠాపురం నియోజకవర్గ నాయకులు కొండేపూడి ప్రకాష్, సఖుమళ్ళ గంగాధర్, మడికి ప్రసాద్, అల్లవరపు నాగేష్ కొనియాడారు. గత వైసీపీ ప్రభుత్వంలో పిఠాపురంలోని అన్నా క్యాంటీన్ను దుర్మార్గంగా మూసివేసినప్పటికీ పేదలకు అండగా తానున్నానంటూ మాజీ ఎమ్మెల్యే వర్మ తన సొంత ఖర్చుతో అన్నా క్యాంటీన్ను కొనసాగించి పేదల అన్నార్తిని తీర్చినందుకు పిఠాపురం నియోజకవర్గ టీడీపీ నాయకులు, పిఠాపురం నియోజకవర్గ ప్రజల తరపున మాజీ ఎమ్మెల్యే వర్మకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
జగన్ ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు గారు పేదలకి అనుసంధానంగా అన్నా క్యాంటీన్ ప్రారంభించారని దురుద్దేశంతో కంటిన్యూ అవ్వడాన్ని ఆపేస్తే ఆ ఆశయం ఎక్కడా కూడా భంగపడకూడదు, చంద్రబాబు నాయుడు గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలనే సదుద్దేశంతో మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి శ్రీ ఎస్వీఎస్ఎన్ వర్మ గారు జగన్మోహన్ రెడ్డి ఏ రోజైతే పథకాన్ని ఆపివేశాడో, జగన్మోహన్ రెడ్డి ఏ రోజైతే పేదవాళ్ళకి వ్యతిరేకంగా మారాడో ఆ రోజు నుంచి కూడా పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం హెడ్ క్వార్టర్లో కూడా అన్నా క్యాంటీన్ నిర్వహించి పేదల ఆకలికి తీర్చి చంద్రబాబు నాయుడు గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లిన ఏకైక నాయకుడు కేవలం ఎస్వీఎస్ఎన్ వర్మే అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరపున అటు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి భాగస్వామ్యమై పిఠాపురం నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పేదల పక్షాన అండగా నిలిచినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
గత 2014-19 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 4 సంవత్సరాలు అన్నా క్యాంటీన్ నడిపించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తా ఉన్నాం. పిఠాపురం నియోజకవర్గంలో మరి అన్నా క్యాంటీన్ శంకుస్థాపన దగ్గర నుంచి అది నిర్మాణం కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి అంతా కూడా వర్మ గారి నాయకత్వంలో గతంలో జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిన తర్వాత 2019లో మరి జగన్మోహన్ రెడ్డి పూర్తిగా అన్నా క్యాంటీన్ అన్నది ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా కొనసాగించకుండా చేశాడు. అన్నా క్యాంటీన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదలకు 5 రూపాయలకే పట్టెడు అన్నం పెట్టాలనే ఆలోచనతోటి, ఒక మంచి సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారి కాన్సెప్ట్ తోటి ఆయన ముందుకెళ్ళడం జరిగింది. ఎందుచేతనంటే ఎంతో మంది పేదలు మరి పట్టణాలకు వచ్చి అనేకమైన కార్యక్రమాలు, అనేకమైన పనుల మీద వస్తూ ఉన్నారు. వారందరికీ కలిపి మధ్యాహ్నకాల సమయంలో పట్టెడు అన్నం పెట్టాలన్న ఆలోచనతోటి మరి చంద్రబాబు నాయుడు ఆలోచన చేశారు. ఆలోచన ప్రకారం కూడా ఈ రోజు మరి మా గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పిఠాపురం పట్టణంలో, నియోజకవర్గంలో పిఠాపురం పట్టణంలో కూడా వర్మ గారి నాయకత్వంలో ఈరోజు మరి అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ విధంగా అనేక మంది ప్రజలు గ్రామీణ ప్రాంతాల నుంచి, అదేవిధంగా టౌన్లో అనేక మంది కార్యక్రమాలు చేసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా ఇది వినియోగించుకుంటారనేసి తెలియజేస్తా ఉన్నాం. అన్నా క్యాంటీన్ కార్యక్రమాన్ని నిన్న ఆగస్టు 15వ తారీఖున
ఈరోజు మన రాష్ట్రంలో చెప్పాలంటే పేదవాడికి స్వతంత్రం వచ్చినటువంటి రాష్ట్రం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది. ఎందుకు చెప్తున్నా అంటే అన్నా క్యాంటీన్లో పునఃప్రారంభమైనటువంటి నిన్నటి నుంచి కూడా చాలా పేదవాడు చాలా ఆనందంగా ఉన్నాడు.
గత 5 సంవత్సరాల నుంచి కూడా పిఠాపురం నియోజకవర్గంలో వర్మాస్ కావ్య ఫౌండేషన్ ద్వారా వర్మ గారు గురువారం వచ్చినటువంటి బాటసారులకైతేనో, మార్కెట్కి వచ్చినటువంటి ప్రజలకైతేనో ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా అన్నం అందించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్ ప్రారంభించింది. కానీ గత 5 సంవత్సరాల నుంచి కూడా ఒడిదుడుకులకి లోనవుతున్నా సరే అవన్నీ తట్టుకుని ప్రజల మధ్య ఉంటూ ప్రజల మనిషిగా వర్మాస్ కావ్యాలో ఆయన భోజనం పెట్టి ప్రజల ఆకలి తీర్చినటువంటి వ్యక్తి ఎస్వీఎస్ఎన్ వర్మ గారు. ఈరోజు ప్రజల మధ్య ఉన్నటువంటి వ్యక్తి ఎస్వీఎస్ఎన్ వర్మ గారు. అలాంటి వ్యక్తి ఆ రోజు కంటిన్యూ చేసినటువంటి ఈ అన్నా క్యాంటీన్ ఏదైతే ఉందో వర్మాస్ కావ్య ద్వారా కంటిన్యూ చేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్ ద్వారా ఈరోజు ప్రారంభించడం జరిగింది. పేద ప్రజలు అందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. అందులోనే వర్మ గారు ప్రజల మధ్య ఉన్నందుకు, ప్రజలు అందరితోటి ఉన్నందుకు ప్రతి ఒక్కరూ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు. వర్మ అంటే ఒక నమ్మకం, వర్మ అంటే ఒక ధైర్యం అని చెప్పి. అదేవిధంగా ఈరోజు కూడా అన్నా క్యాంటీన్ని ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ఈరోజు ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.